ప్రభాస్ మాస్ ఎనర్జీ వేరే లెవెల్. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ సినిమాల కోసం ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు డార్లింగ్ చేతి నిండా సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్నారు. ప్రభాస్ నటిస్తున్న చిత్రాల్లో మోస్ట్ అవైటెడ్ ఫిల్మ్ రాజా సాబ్. త్వరలోనే ఈ మూవీ ఆడియన్స్ ముందుకు రాబోతుంది. డార్లింగ్ ఫ్యాన్స్ కు పండగే. రాజా సాబ్ ఫస్ట్ సాంగ్ వచ్చేసింది. ప్రభాస్ మాస్ ఎనర్జీ వేరే level. Pan India star Prabhas craze గురించి చెప్పక్కర్లేదు. బాహుబలి తర్వాత డార్లింగ్ ఫాలోయింగ్ అమాంతం పెరిగిపోయింది. ఇప్పుడు చేతి నిండా సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్నాడు. అందులో రాజా సాబ్ సినిమా ఒకటి. డైరెక్టర్ మారుతి దర్శకత్వంలో వస్తున్న ఈ సినిమాపై ఇప్పటికే విపరీతమైన హైప్ నెలకొంది. ఇప్పటికే ఈ సినిమాకు సంబంధించిన పోస్టర్స్, ట్రైలర్ విడుదల కాగా మంచి రెస్పాన్స్ వచ్చింది. ముఖ్యంగా ట్రైలర్ తో సినిమాపై అంచనాలు పీక్స్ కు చేరింది. ఈ మూవీ ఎప్పుడెప్పుడు విడుదలవుతుందా అని ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అయితే ఇప్పుడు ఈ సినిమా నుంచి ఫస్ట్ సింగిల్ విడుదల చేశారు మేకర్స్. ఇటీవలే ఈ మూవీ నుంచి first single song glimpse release చేశారు. ఈ సినిమా జనవరి 9న ప్రేక్షకుల ముందుకు రానున్న సంగతి తెలిసిందే. ఇందులో భాగంగా రాజా సాబ్ ఫస్ట్ సింగిల్ విడుదలైంది. ఈ పాటను తమన్ అద్భుతంగా కంపోజ్ చేశాడు. పాట లైట్ గా వచ్చినా కూడా డార్లింగ్ ఫ్యాన్స్ ఎంజాయ్ చేసేలా ఉంది. రామ జోగయ్య శాస్త్రి ఈ పాటకు అద్భుతమైన సాహిత్యాన్ని అందించారు. ఫుల్ జోష్ మీద సాగే ఈ పాటలో ప్రభాస్ ఎనర్జెటిక్ స్టెప్పులు అదిరిపోయాయి. చాలా కాలం తర్వాత ప్రభాస్ ను ఇలా ఫుడ్ సాంగ్ లో చూడడంతో ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. ఇదెలా ఉంటే ఆదివారం స్పిరిట్ మూవీ పూజా కార్యక్రమాలతో ప్రారంభమైంది.